ముందుగా ఈ షైన్ బోర్డు యొక్క మెజర్మెంట్ తీసుకోవాలి. బోర్డు యొక్క పొడవు 30 సెంటీమీటర్లు ఉన్నది. అలాగే వెడల్పు కూడా కొలుచుకోవాలి. మనకి ఏ బోర్డు అయితే ఇచ్చారో ఆ బోర్డు యొక్క కొలత ముందు మనం తీసుకోవాలి. 14 సెంటీమీటర్లు వెడల్పు ఉంది. 30 సెంటీమీటర్లు పొడవు కలిగిన బోర్డు ఉంది. మనకి 30 అంగుళాలు ఉండొచ్చు, లేకపోతే 30 అడుగులైనా ఉండొచ్చు. భూమి అనే అక్షరాలు దీని మీద ఈ బోర్డు మీద కంపోజ్ చేద్దాం. ముందుగా ఈ అక్షరాల మధ్య గ్యాప్ ఏదైతే ఉందో గ్యాప్ని మనం ముందుగా టిక్ పెట్టుకుందాం. ఒక గ్యాపే ఉంది. ఎన్ని అక్షరాలు ఉన్నాయో ఇక్కడ కొలత వేసుకుందాం. అక్షరాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకుందాం. ముందు భా అనేది ఒక అక్షరం, ఈ ఒత్తు అనేది ఆఫ్, అంటే అక్షరంలో సగభాగం ఒత్తు. అలాగే ఈ ఆకారం ఉంది కదా, ఈ ఆకారం కూడా అక్షరంలో సగభాగం ఇది. అలాగే వి అనేది ఒక అక్షరం, ఈ ఒత్తు అనేది ఆఫ్. ఇప్పుడు అక్షరాలుగా కొలవాలి అంటే, అక్షరాలుగా లెక్క పెట్టాలి అంటే ఒకటి, ఈ ఆఫ్ ఆఫ్ ఒకటి అవుతుంది కాబట్టి ఈ రెండింటిని కలిపి ఒకటిగా మనం లెక్క పెట్టాలి. అలాగే 1 2 3 3.5, 3.5 అక్షరాలు. గ్యాప్లు ఒక గ్యాపే ఉన్నది. ఇప్పుడు కొలత వేసుకుందాం. 30 సెంటీమీటర్లు పొడవు ఉంది కాబట్టి పొడవులో మనం ముందుగా లెక్క కట్టాలి. 30 సెంటీమీటర్లు. ఈ పొడవులో ఈ భూమిని ఇమర్చాలి కాబట్టి యువతల భాగం ఈ చివరి భాగం సమాన కొలత ఉండాలి. భూమి అనేది రాసిన తర్వాత ఈ బోర్డుకి ఈ పక్క సైడ్ ఎంత ఉందో బోర్డుకి ఈ పక్క సైడ్ కూడా అంతే కొలత ఉండాలి. కనుక్కునే ఈ లెక్కలు. ఇప్పుడు 30 సెంటీమీటర్లు పొడవు అనుకున్నప్పుడు ముందుగా గ్యాప్లు ఎన్ని ఉన్నాయో తీసేయాలి. ముందుగా గ్యాప్లు తీసేయాలి. ఈ ఒక్క గ్యాప్ని మనము ఎన్ని సెంటీమీటర్లు పెట్టాలనుకుంటున్నాము అంటే ఒక 2 సెంటీమీటర్లు పెట్టాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే బోర్డు ఎక్కువ భాగం ఉంది కాబట్టి ఒక 2 సెంటీమీటర్లు కొలుస్తున్నాం కాబట్టి 2 సెంటీమీటర్లు గ్యాప్ పెట్టాలి. ఎక్కువ గ్యాప్ ఉంచితే మంచిదని నేను 2 సెంటీమీటర్లు పెట్టాను. 30లోంచి 2 తీసేస్తే 28. ఈ 28 సెంటీమీటర్లు మనకి ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 3.5 అక్షరాలు ఉన్నాయి. 3.5 అక్షరాలకి 28 సెంటీమీటర్లు మనం కేటాయించాలి. 3 భాగాలు కదా, 1, 2, 3, 3.5. ముందుగా భాగానికి వచ్చి 6 సెంటీమీటర్లు పెడదాం. 1, 6, 6. అరభాగం కాబట్టి 3. ఇప్పుడు 3 6 18, 19, 20, 21. 21 సెంటీమీటర్లు వచ్చింది. ఈ 28లో నుంచి 21 సెంటీమీటర్ తీసేసాం. తీసేస్తే 7 సెంటీమీటర్లు ఉంది. ఈ 7 సెంటీమీటర్లు బార్డరుకి అక్షరానికి మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. ఇక్కడ కూడా బార్డర్ ఉంటుంది. ఈ చివర ఈ చివర బార్డరు, చుట్టూ బార్డర్ వస్తుంది కదా. ఈ బార్డరు ఈ చివర బార్డర్కి అక్షరానికి మధ్యలో కొంత భాగము, ఈ చివర బార్డర్కి అక్షరానికి మధ్యలో కొంత భాగం మనం కేటాయించాలి. ఈ 7 సెంటీమీటర్లోనే కేటాయించాలి. 7 సెంటీమీటర్లు కాబట్టి ఒకవేళ బార్డరు 1 సెంటీమీటర్ పెట్టాలి అనుకున్నాం అనుకోండి, బార్డర్ వచ్చి 1 సెంటీమీటర్ పెట్టాలి అనుకున్నాం అనుకోండి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడతాం. పెట్టినప్పుడు ఇంకెంత ఉంటుంది? 7కి 5 ఉంటుంది. 5 కాబట్టి ఇక్కడ 2.5, ఇక్కడ 2.5 పెడదాం. ఇప్పుడు కరెక్ట్గా బార్డరు కనిపిస్తుంది. ఇక్కడ 2.5 పెడదాం. అంటే బార్డర్ 1 సెంటీమీటరు, అక్షరానికి బార్డర్కి మధ్యలో గ్యాప్ ఏదైతే ఉందో అది 2.5 అంటే 2 సెంటీమీటర్ల నర. తర్వాత అక్షరాలు కేటాయిస్తూ మధ్యలో గ్యాప్ 2 సెంటీమీటర్లు పెట్టి, అలాగే ఈ అక్షరాలు అయిన తర్వాత 2.5 సెంటీమీటర్లు తర్వాత బార్డర్, అలా కేటాయించి ఈ బోర్డు రాద్దాం. మొట్టమొదటిగా వెడల్పులో నుంచి మధ్య భాగానికి మనము మార్కు పెట్టుకుందాం.
అలాగే అక్షరం యొక్క చుట్టుకొలత ఎంతైతే ఉందో 6 భాగాలు కాబట్టి 6 భాగాలు మార్కు పెట్టుకుందాం. 3 అంటే సెంటర్ నుంచి పైకి 3, కిందకి 3. అలాగే యువతల వైపు కూడా మార్కు పెట్టుకుని లైన్లు కొడదాం. అక్షరాలు రాయడానికి లైన్లు కొడదాం. రెండవది లైను పొట్ట భాగానికని కేటాయిస్తాం కాబట్టి రెండవ లైను. అలాగే పై లైను అక్షరాల యొక్క పై లైన్ కూడా ఒకటి ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొట్టుకున్న తర్వాత ఇప్పుడు అక్షరాలను కేటాయించుదాం. మొట్టమొదటిగా బార్డర్కి కేటాయించింది కొలత వేసుకుని బార్డర్ గీసుకుందాం. పెద్ద బోర్డులు అయితే ఒక అంగుళం బార్డర్ అయితే సరిపోతుంది. ఇంకా పెద్ద బోర్డులు అయితే 2 అంగుళాల బార్డర్లు అయితే చాలా కరెక్ట్గా కనిపిస్తాయి. ఇప్పుడు ఈ బార్డర్ కేటాయించిన తర్వాత బార్డర్కి అక్షరానికి మధ్యలో 2.5 సెంటీమీటర్లు అన్నాం కదా, 1 2 2.5 సెంటీమీటర్లు. ఈ 2.5 సెంటీమీటర్లకి ఒక లైన్ కొట్టుకుందాం. ఆ తదుపరి అక్షరం కేటాయించుదాం. అక్షరం ఎన్ని సెంటీమీటర్లు అనుకున్నాం? 6 సెంటీమీటర్లు. ఇక్కడ బాకి ఒక లైను, అంటే ఒక అక్షరం ఇక్కడ కాబట్టి బా 6 సెంటీమీటర్లకి ఒక లైను. అలాగే ఒత్తికి హాఫ్ అన్నాం కదా, 6లో సగం 3. మరలా ఆకారానికి మరలా సగం అనుకున్నాం కదా, మరలా 3 సెంటీమీటర్. ఇప్పుడు బూకిని మీకిని మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్కి ఎంత తీద్దాం అనుకున్నాం? 2 సెంటీమీటర్లు తీద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఒక అక్షరానికి గ్యాప్ తర్వాత అక్షరం రాయాలి కాబట్టి అక్షరానికి 6 సెంటీమీటర్లు వీకి. అలాగే ఈ వీకి మరలా ఒత్తు ఉంది కాబట్టి ఈ ఒత్తికి హాఫ్ తీద్దాం అనుకున్నాం కదా, 3.
ఈ 3 అయిన తర్వాత 2.5 కరెక్ట్గా 2.5 బార్డర్కి, ఎందుకంటే చివర 2.5 ఆ బార్డర్కి అక్షరానికి మధ్యలో 2.5 గ్యాప్ ఉంది కాబట్టి ఈ 2.5 కొలత కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా అక్షరాలను కేటాయించుకుని మనం ముందుగా కొలత వేసుకుంటే ఈ చివర ఎంతైతే గ్యాప్ ఉందో ఈ చివర కూడా అంతే గ్యాప్ తోటి బోర్డు చాలా అందంగా కనిపిస్తుంది. కనుక ఇలాంటి కొలత వేసుకోవడం వల్ల మనము కరెక్ట్గా ధైర్యంగా రాయొచ్చు. కూడా ఒక లైన్ ఉంది అని మనం భావించాలి. అలాగే కింద కూడా 2 లైన్లు ఉన్నాయని భావించాలి. పైన కూడా 2 లైన్లు ఉన్నాయని మనం గుర్తుపెట్టుకోవాలి. భూ రాస్తున్నాను. ఈ అక్షరానికి సగానికి ఒక కొలత పెట్టుకుంటే ఇక్కడ మనం లైన్ ఉందని భావించాలి, అందుకే అక్కడి నుంచే తిప్పాలి. ఈ సగానికి మనం గుర్తుపెట్టుకుని ఈ విధంగా రౌండు ముందుగా ఇక్కడ మార్క్ ఇచ్చుకుని సగానికి పెట్టుకుని ఇక్కడ నుంచి రౌండ్ తిప్పుకుంటే కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది. అలాగే ఈ లైన్కి తీసుకొచ్చి ఇది ఇక్కడ కలపాలి. అలాగే ఈ సెంటర్లో మనం పై లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఇది. అందుకే ప్రతి అక్షరానికి 6 భాగాలు నిలువు భాగాలు కేటాయించుకోవటం మంచిది. ఇక్కడ భూ రాయాలి కాబట్టి ఆకారము ఇక్కడి నుంచి తిప్పాలి. ఈ పక్క గోడ ఏదైతే ఉందో అది కొద్దిగా తగ్గించుకుని రాసుకోవడం అందంగా కనిపిస్తుంది, మంచి రౌండ్ వస్తుంది. అలాగే ఈ ఒత్తు ఏదైతే ఉందో అది కొద్దిగా బాకి దగ్గరగా ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కింద లైన్ ఉంది, అలాగే కింద లైన్ ఉంది. బాకి కింద ఒత్తు కూడా లైన్లు మాత్రం దాటిపోకూడదు. మనం ఏది రాసినా లైన్లు మాత్రం తప్పిపోకూడదు. ఈ బా అనేది నేను రుద్దుతున్నాను, మీకు అందంగా కనిపిస్తుందని. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. గుండ్రని అక్షరాలు, తెలుగు అక్షరాలు గుండ్రంగా రాయడానికి ఇదొక మంచి మెథడ్ కనుక మీరు తప్పక ఫాలో అయితే మంచి ఆర్టిస్టులు అవుతారు. ఇది నేను ఎన్నో రోజులు ప్రాక్టీస్ చేసి నేర్చుకున్న పద్ధతి కాబట్టి ఎవరి దగ్గర వెళ్ళి నేర్చుకోవడం కాదు, కానీ తెలుగు అక్షరాలు గుండ్రంగా రాయడం అనేది నాకు చాలా ఇష్టమయ్యి నేర్చుకోవడం జరిగింది. కనుక ఈ ఒత్తు ఏదైతే ఉందో ముందుగా ఇక్కడ మార్కు పెట్టుకుని ఆ తదుపరి ఇక్కడి నుంచి తిప్పితే రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడి నుంచే మొదలు పెట్టామంటే రౌండ్ కరెక్ట్గా రాదు. ఇది వచ్చి ఇక్కడ కలుస్తుంది కాబట్టి రౌండ్ కరెక్ట్గా దిగుతుంది. మళ్ళా భూ రాస్తున్నాం కదా, ఈ లైన్ తప్పుపోకుండా, అలాగే ఈ గోడ కొద్దిగా తగ్గించుకుని ఎంత వెడల్పు కాకుండా కొంచెం తగ్గించుకుని రాసుకోవడం వల్ల మరింత అందంగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ భూ రాస్తున్నాను కాబట్టి మరలా ఆకారం కూడా సగమే, సగానికి నేను ఇక్కడ రౌండ్ ఇక్కడ కంప్లీట్ చేయాలి. ఈ ఒత్తికి ఈ అక్షరంలో సగం తీసుకున్నాను. ఈ ఒత్తికి ఈ ఒత్తి ఏదైతే ఉందో దానికి కూడా సగం భాగం తీసుకున్నాను. ఇందులోనే రౌండ్ తిప్పుకోవడం అందంగా కనిపిస్తుంది. ఇందులోనే రౌండ్ తిప్పడం వల్ల ఇది కిందకి దిక్కకుండా ఉంటే మంచి లుక్ ఇస్తుంది. కొంతమంది దీని కిందకు వచ్చేస్తూ ఉంటారు. మీ రాస్తున్నాను. అలాగే ఈ లైన్లు ఏవైతే ఉన్నాయో ఈ మధ్యలో కూడా ఉన్నాయి అనుకోవాలి. అలాగే సెంటర్ పాయింట్ ఒక మార్కు పెట్టుకుని ఆ తదుపరి దీన్ని బేస్ చేసుకుని రౌండ్ తిప్పాలి.
అలాగే ఈ లైన్ బేస్ చేసుకుని రౌండ్ తిప్పాలి. ఇప్పుడు పైన రౌండ్ తిప్పాలి కాబట్టి ఈ లైన్ బేస్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ సగానికి మొట్టమొదటిగా రౌండ్కి పైనుంచి వచ్చే రౌండ్కి ఇక్కడ దాకా ముందు ఇచ్చి అప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ తిప్పడం వల్ల కరెక్ట్ రౌండ్ తెగుతుంది అన్నమాట. చూడండి, ఇదే లైన్ ఇక్కడ మొదలు పెట్టకుండా ఉంటే మనకు కరెక్ట్గా రౌండ్ రాదు. ఇప్పుడు వి రాస్తున్నాను కాబట్టి చూడండి, ఇక్కడ రౌండ్ అబ్జర్వ్ చేయండి. మీ ఏదైతే ఉందో కొంతమంది ఈ చివరి దాకా పెట్టచ్చు, అయినా ఇది బాగానే ఉంటుంది. ఈ చివరి దాకా పెట్టినా బాగానే ఉంటుంది. నేను కొంచెం తగ్గించాను, రౌండ్ కరెక్ట్గా వస్తుందని తగ్గించాను. చివరి దాకా పెట్టినా బాగానే ఉంటుంది. కొంతమంది అక్కడికి పెడతారు. ఈ విధంగా వి రాసాం కదా. ఇప్పుడు మరలా మీ అనే అక్షరానికి ఒత్తు ఉంది కదా, ఈ ఒత్తు చూడండి, ఇక్కడ నేను సగం వరకు రాసి అదే గీసి తర్వాత ఇక్కడ నుంచి రౌండ్ తిప్పుతున్నాను. ఈ రౌండ్ హాఫ్ రౌండ్ కాబట్టి ఈ విధంగా మనం ట్రై చేసినప్పుడు మొదట్లో ఎవరికి రాదు, కానీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే క్రమేపీ అదే అలవాటు అవుతుంది. ముందుగా కొలతలు ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకోవడం మంచిది. ఏ అక్షరాలైనా మనం రాయడానికి ధైర్యంగా రాయొచ్చు. కొలతలు ముందుగా నేర్చుకోవాలి. మీకు అర్థమవడానికి చిన్న చిన్న అక్షరం, చిన్న చిన్న పదాలు రాస్తూ ఉన్నాను కనుక చూడండి ఫ్రెండ్స్. మధ్యలో గ్యాప్ ఎక్కువైనట్టుగా అనిపిస్తే ఇక్కడ నుంచి రాసుకుని ఇక్కడ గ్యాప్ ఇక్కడ గ్యాప్ ఎక్కువ ఇచ్చుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. కనుక ఇప్పుడు ఏవైనా షేడ్స్ ఇచ్చామనుకోండి, షేడ్స్ దీనికి షేడ్స్ ఇస్తే అప్పుడు ఈ గ్యాప్ కవర్ అయిపోతుంది. షేడ్స్ ఇలా కొంచెం షేడ్స్ లాంటిది ఇస్తే గ్యాప్లు కవర్ అవుతాయి, అప్పుడు ఇంకా అందంగా ఉంటాయి. ఇలాగ షేడ్స్ ఇస్తాం కదా, ఆ విధంగా మనం బోర్డు ఏదైతే ఉందో అది ముందుగా కొలతలు నేర్చుకుంటే తదుపరి షేడ్స్ నేర్చుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వారికి ఇది బాగా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే అనేక మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి. సరే friends, thank you, thank you all of you.